ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 4వ అధ్యాయం 2వ వాక్యం. అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయాస్పదము కలుగును గాని అది దేవుని ఎదుట కలుగదు. లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, మూలపురుషుడైన అబ్రహాం గారి గురించి మనం ఆత్మదేవుడు మనకు బోధిస్తున్నారు. క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయాస్పదము కలుగును కానీ అది దేవుని ఎదుట కలదు. ఎందుకంటే అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఏమి నమ్మాడు దేవుణ్ణి? మృతులను సజీవులుగా చేయువాడని. స్తోత్రం కలుగునుగాక. ఇస్సాకుని బలర్పించటం అనగా వాగ్దానములన్నీ ఎవరి యందు నెరవేర్చబడాలో ఆ వాగ్దానాల మొత్తాన్ని బలిగా ఇచ్చేయటం. వాగ్దానాలు మొత్తం బలిగా ఇచ్చేయటమే. అయితే వాగ్దానం చేసిన వాడిని నమ్మాడు కానీ వాగ్దానాలను నమ్మట్లా. వాగ్దానం మీదే పట్టుదల ఉంటే వాగ్దానం కావాలని కోరుకునేవాడు. వాగ్దానాన్ని చేసింది ఎవరో ఆ వ్యక్తిని నమ్ముతున్నాడు, అతనే దేవుడు. అబ్రహాము ఏమి నమ్మాడంటే వాగ్దానాలు చేసిన దేవుని నమ్మాడు. వాగ్దానం చేసి ఇవ్వబడిన ఇస్సాకుని బలిగా అర్పించడానికి రవ్వంత సందేహపడలా. కత్తి తీసి చేయబోయే సమయానికి క్షణం ఆలస్యం అయితే పడిపోయేది. దేవుడే హడావుడిగా ఆగాగయ్యా, ఇందువలన నీవు దేవునికి భయపడువాడవని. ఎవరికి దేవుని తెలీదా? తెలుసు, మనందరం తెలుసుకోవాలని ఆ మాట రాశారు అక్కడ. అబ్రహాం గారికి దేవుని భయపడటం అంటే దేవుడు చెప్పిన మాట వినటం, అది భయం అంటే. దేవుడు చెప్పినట్టుగా చేయటమే దేవునికి భయపడటం. అది అబ్రహాం గారు నమ్మింది. అది విశ్వాసము ద్వారా నమ్మాడు, దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. క్రియల మూలంగా కాదు. నేను ఇది చేస్తే ఇది చేస్తాడు, నేను ఇది చేస్తే ఇది చేస్తాడు, నేను ఎట్లా చేస్తే వాగ్దానం నెరవేరుస్తాడు అని అతను అబ్రహాం గారు అనుకోలేదు. మనం కూడా మనకు దేవుడు వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలు మన క్రియల వలన నెరవేర్చబడతాయి అనుకుంటే పొరపాటే. నాకు చేయబడిన వాగ్దానం ఎందుకు నెరవేరట్లేదా? నేను ఏమైనా చేయాలా? ప్రార్థన చేయాలా? లోబడాలా? ఏం చేయాలి? ఏం చేయాలి? దేవుని యొక్క వాగ్దానం నెరవేరట్లా, పనులు అడ్డమైపోయినాయి, చాలా అభ్యంతరాలు ఉన్నాయి, ఏంటి ప్రభువా ఏంటి ప్రభువా అంటే వాగ్దానం చేసిన వాడిని నమ్మాడు కానీ వాగ్దానం నమ్మను. నువ్వు వాగ్దానం చేసావు నువ్వు చెయ్యి, వాగ్దానం చేసావు చెయ్యి, వాగ్దానం చేసావు చెయ్యి. వాగ్దానం చేసిన మీరు నమ్మదగిన వారయ్యా, మీరు చేస్తారు. అది నేర్చుకోవడానికి టైం పట్టింది. దేవుని పిల్లలారా, దేవుడు వాగ్దానం చేసినవాడు వాగ్దానం నెరవేరుస్తాడు. ఏ వాగ్దానం అయితే దేవుడు చేసాడో దాని విషయంలో మనం దేవుని నమ్మితే ఖచ్చితంగా అది మనకు నీతిగా ఎంచబడద్ది. అబ్రహాం గారికి ఎంచబడిన నీతి మనకు ఎంచబడద్ది. ఈ సత్యం అర్థమై వాగ్దాన వారసత్వం పొందినట్లుగా వాగ్దానం చేసిన వాడిని నమ్మే అభిషేకం బలంగా మన అందరి మీదకి వచ్చునుగాక. Thank you and God bless you.